హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సాంబార్ అండి, బెండకాయ సాంబార్. ఏంటంటే నేను అందరు జనరల్గా మామూలు కందిపప్పుతో చేస్తారు. నేనైతే ఎర్ర కందిపప్పు వాడుతున్నానండి. ఎందుకంటే చిన్నపిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా బాగా ఐరన్ కూడా వస్తుంది కదా. సో ఏంటంటే నేను రెడ్డ కందిపప్పులో టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, పసుపు, కరివేపాకు కూడా నేను వేస్తాను. కరివేపాకు కూడా వేసేసి అదేంటంటే దానికి కొంచెం ఆయిల్ వేస్తే బేగా కుక్ అయిపోతుందండి. బేసిక్గా చెప్పాలంటే కందిపప్పు, రెడ్డ కందిపప్పు బేగానే ఉడికిపోతుంది. కాకపోతే కొంచెం ఆయిల్ వేస్తే కొంచెం బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. సో వేసుకొని మనం ఏం చేయాలంటే అది మనం మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకుంటే మనం 3-4 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. నేనైతే 4 విజిల్స్కి అయితే ఆపేసాను. స్లోగా వస్తుంది, అది కొంచెం ఆవిరిపోయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఇదిగోండి, ఇలా మనం ఏంటంటే ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను. అవి దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని చింతపండు పులుపు కూడా మనం రెడీ చేసుకోవాలండి. చింతపండు పులుపు కూడా మన టేస్ట్ పులుపుకి తగ్గట్టు వేసుకోవాలి.
తినకపోతే స్కూల్కి వెళ్ళడం
చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఇగో అలా మరగనివ్వాలి. చాలాసేపు అంటే కొంచెం కొంచెం దగ్గర కొంచెం మరిగితే బాగుంటుంది. మీకు ఇవి ఇష్టమైతే సాంబార్ పొడి వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే నెయ్యితో తాలింపు పెడుతున్నానండి. దీంట్లో ఏంటంటే ఉల్లిపాయలు, కరివేపాకు, పోపుల సామాన్లు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అండ్ ఇంగువ. మెయిన్ ఇందులో టేస్ట్ కూడా ఉండాలి అంటే ఇంగువ, అదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఇంగువ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వేస్తే సాంబార్లో పప్పుకి సంబంధించి దేంట్లో అయినా ఇంగువ వేస్తే ఎమ్మి చాలా బాగుంటుంది. అది వేపేసుకున్న తర్వాత ఇలా సాంబార్ తాలింపు పెట్టేసుకోవడమే, మూత పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. అన్నంలో తినచ్చు, ఇడ్లీలో తినచ్చు, చాలా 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 బాగుంటుంది. సాంబార్ ఇడ్లీ అయితే ఇంక చెప్పవసరం లేదు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి, చాలా సింపుల్ కాబట్టి మీరు కూడా రెడీ చేసుకోండి. Thank you for watching. ఎవరైనా మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి. Thank you.